తాళి పార్ట్ 26. మైథిలి నవ్వుతూ లేచి, నేను మా ఆయనతో మంచి మూమెంట్లో ఉన్నాను, అందుకనే కాస్త శాంతంగా చెప్తున్నాను. ఇప్పటికీ కేసు 24 అవర్స్లో రిటర్న్ కాదు, అసలు నీ కేసు కోర్టుకు కూడా పోదు అని అంటుంటే లహరి ఆల్రెడీ కోర్టులో సబ్మిట్ అయిపోయింది, మీరు రోడ్డు ఎక్కక తప్పదు, నేను అడిగినది ఇవ్వక తప్పదు, మీ నుంచి పింకీని ఎలా లాగేస్తానో చూడు, అప్పుడు పరువు కూడా పోతుంది అని అన్నది. మైథిలి బెస్ట్ ఆఫ్ లక్, కానీ నేను కానీ నా మొగుడు కానీ కోర్టు మెట్లు ఎక్కకుండా గానే ఇంట్లోనే సమస్య పరిష్కారం చేసుకుని నా మొగుడు పరువుని బజార్న వేయకుండగా నా కొంపకు పట్టిన చీడను పీడను ఎలా తొలగిస్తాను చూడండి లహరి మేడం గారు. నేను నా మొగుడు నుంచి దూరమై ఏడుస్తూ కూర్చోలేదు, లా చదివాను. నువ్వు ఆదిత్యపై రకరకాల కేసులు పెడితే మీ లాయరు అతనిని కటకటాల వెనక పంపిస్తాను అని బాగా కాన్ఫిడెంట్గా చెప్పి ఉంటాడు. అదే లా చదివిన నేను ఒక ఇల్లాలుగా నా తెలివితేటలతో నా భర్తని కోర్టు మెట్లు ఎక్కిస్తే నాకు విలువ ఏముంటుంది? లా తెలివితేటలతో ఇల్లాలిగా నా కుటుంబాన్ని ఎలా చక్కబెట్టుకుంటానో సీ అండ్ వెయిట్. చాలా పొద్దుపోయింది, మా ఆయన నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, మీతో ఆర్గ్యుమెంటు రేపు పెట్టుకుంటా అంటూ మైథిలి ఎప్పుడూ పైన గదిలోకి వెళ్ళలేదు. ఆదిత్య వెళ్ళాడు, కానీ తను కూడా ఆదిత్య దగ్గరికి వెళ్ళాలి. అందుకనే ఒకసారి పిల్లలను చూసింది, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తుంది. ఆదిత్య కూడా మైథిలి వచ్చాక పైన బెడ్రూమ్లో ఏ రోజు పడుకోలేదు. ఎందుకంటే మైథిలి అతని కళ్ళ ముందు కనిపిస్తుంటే ఆమె జ్ఞాపకాలతో అతనికి అవసరం లేదు అనిపించింది, కొంత యాక్సిడెంట్ మూలాన. ఏదేమైనా ఈరోజు ఆదిత్య తన బెడ్రూమ్ని మైథిలి జ్ఞాపకాలతో తను రోజు ఎలా గడిపాడు ఆ గదిని చూస్తే తెలుస్తుంది. ఆమె అతని జీవితంలో ఉన్నదని, ఆమె అతని మనసులో ఉన్నదని, ఆమె అతని గదిలో కూడా ఉండాలని, ఆమె లేకున్నా కానీ ఆ జ్ఞాపకాలతో ఆదిత్య ఎలా జీవించాడు, మళ్ళీ తన జీవితంలోకి మైథిలి వస్తే ఉంటే ఆ రూమ్లో తనతో ఎలా గడపాలి అనుకున్నాడు. అందుకే అవన్నీ చూడాలని ఆదిత్య ఈరోజు మైథిలితో మరల తమ దాంపత్య జీవితం కొనసాగటానికి సాగుతుందని ఆనందంతో ఆ గదిలోకి వెళ్ళాడు.
అతని మనసులో ఎలా లహరి కోర్టులో కేసు వేసింది, ప్రశాంతత అనేది జీవితానికి ఉండదు. కనీసం మైథిలి ఒళ్ళో సేద తీరే ఆనందాన్ని వదులుకోవద్దు అన్నట్టుగా ఆదిత్య తన గదికి వెళ్ళాడు. ఇంతవరకు మైథిలి అసలు పైన గదికంటూ వెళ్ళలేదు. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క ఆలోచన. అతను ఆమె భర్త. ఎన్ని రకాల విడిపోయినా కానీ, ఏ కారణం వల్ల విడిపోయినా కానీ ఆమె కోసం అతను, అతను కోసం ఆమె ఉన్నారు కాబట్టి కలుసుకోగలిగారు. కానీ భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ ఇద్దరూ ఒకరికి ఒకరు ఎదురుగా ఉండి చర్చించుకొని మార్గాలు వెతికి శోధించి సాధించాలి. కానీ భయపడి వెనకడుగు వేసి జీవితాలు వదులుకుంటే వీరొక్కరు కోసం ఒకరు ఉన్నారు కాబట్టి కలుసుకోగలిగారు. అదే ఒకరి జీవితంలోకి ఇంకొకరు నిజంగానే వస్తే ఇక ఆ జంట కలుసుకోవటం అసాధ్యం. ఆదిత్య పిరికితనంతో సమస్యని ఎదుర్కోలేక ఆ రోజు ప్రాణమైన మైథిలిని తన కుటుంబం కోసం వదిలేశాడు. కానీ మనసు నుంచి తీసేయలేకపోయాడు, అసలు ఆమెను వదులుకోలేకపోయాడు. మైథిలి కూడా అతను ప్రాణమైనా కానీ తను వద్దన్నాడు, తన స్థితి ఏమిటి అని ఆలోచించకుండా సమస్య కనుక్కోకుండానే తాను కూడా పక్కకు తొలగటం వల్ల ఇంత మూల్యం ఇద్దరూ చెల్లించవలసి వచ్చింది. ఆదిత్య పిరికితనం, మైథిలి మొండితనం ఇద్దరి వల్ల ఒకరికి ఒకరు ప్రాణమైనా కానీ ఎడబాటు తప్పలేదు. మైథిలి ఎంత తెలివి కల్లది అయినా తొందరపాటుతనం, మొండితనం వల్ల ఒక ఇల్లాలుగా తాను ఒక క్షణం ఆలోచించలేదు అని మరలా మైథిలి చదువుకుంటా అన్న ఆలోచన వచ్చినప్పుడు క్రిష్ ఆమెను LLB చేయమన్నాడు. ఒక ఆడపిల్లకి సమస్య పరిష్కారం చేసుకోవాలి అంటే దాన్ని ఎన్ని రీతులా ఆలోచించాలి, తెలివిగా ఎలా బయటపడాలి అనేది మైథిలి జీవితానికి పనికి వస్తుంది అని తన జీవితాన్ని తాను చట్టపరంగా అయినా తన చేతిలోకి ఏదో ఒక రోజు తీసుకుంటుంది అన్న ఆలోచన క్రిష్లో ఉండబట్టే తనని అది చదివించాడు. అలా మైథిలి చదువుతున్నప్పుడు తన జీవితంలో తాను వేసిన తప్పటడుగులు తనవి తనకి తెలిసినవి. అందుకే ఇప్పుడు లహరి అంత పకడ్బందీగా వ్యూహం సిద్ధం చేసినా కానీ తన కోసమే ఎదురుచూస్తున్న ఆదిత్య అసమర్థుడైనా కానీ తాను సహనంతో ఆ బంధాన్ని ఎలా కాపాడుకోవాలి, తెలివితో ఎలా బయటపడాలి అని ఇప్పుడు ఇల్లాలుగా ఆలోచిస్తుంది. భర్త ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుస్తూ, తన పరువు ప్రతిష్టలు కాపాడుతూ, వారి బంధాన్ని బలపరుచుకుంటూ, లహరి వ్యూహాన్ని ఛేదిస్తూ వారి దాంపత్య జీవితానికి, వారి పెళ్లి బంధానికి, ఆమె తాలి బంధానికి నా వంతు ప్రయత్నం నేను పరిపూర్ణంగా అతని జీవితంలో సగభాగమై తల్లిలా అతనిని చూస్తూ, భార్యగా అతనిలో సగభాగమై, మంత్రిగా సలహాలిస్తూ తన తాలిబంధం ఎంత గొప్పదో నిరూపించుకోవాలి. ఏ మనిషి మనకి ఊరకనే పరిచయం కారు. ఎక్కడెక్కడో ఉన్నవారు స్నేహితులుగా ప్రేమగా పరిచయాలవుతుంటే ఒకరికొకరు జీవితం పంచుకోవాలి అనే బంధం తాలిబంధంతో ఒకటైతే అది పైన భగవంతుడు వేసిన ముడి అని తెలుసుకోలేక ఏ బంధమైన బీటలు వారటానికి ఎన్నో రకాల పరీక్షలు వస్తూనే ఉంటాయి. వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళితేనే ప్రతి బంధము ఉంటుంది, లేకపోతే బలహీనమవుతుంది. ఏ బంధం బలహీనపడినా జీవితానికి వచ్చిన నష్టం అంటూ పెద్దగా ఏమీ ఉండదేమో, కానీ భార్యాభర్తల బంధం బలహీనపడితే బలపరుచుకునే ప్రయత్నాలు చెయ్యాలి. కానీ బలహీనం చేసుకుంటే మరొక జీవితంలోకి వెళ్ళినాకైనా ఆ సమస్య తలెత్తుతూనే ఉంటుంది. ఇక్కడే పరిష్కరించుకోలేని మనము ఇంకొకరి జీవితంలోకి వెళ్ళాక అక్కడ పరిష్కారం దొరుకుతుంది అనేది పొరపాటు. ఎక్కడ అయినా కానీ మనం మనస్ఫూర్తిగా మన ప్రయత్నం మనం చేశాక అలా కూడా బంధం విచ్ఛిన్నమైంది అనుకో, ఇక అది మన తలరాతలో లేదు అనుకొని ప్రశాంతంగా బతకాలి అనేది ఎంత చదువుకున్నా చదువుకోకపోయినా మనిషికి ఉండవలసిన మొదటి జ్ఞానం. ఆదిత్య మైథిలిని వదిలేసుకునేటప్పుడు పరిపూర్ణమైన ప్రయత్నం చేయలేదు. అందుకని మళ్ళీ వాళ్ళకి భగవంతుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఈసారి తప్పకుండా ఇద్దరు 100కి 100% పోరాడతారు. ఎందుకంటే వారి వియోగం వారికి చాలా నేర్పించింది. ఆమె తాలిబంధం భగవంతుడు వేశాడు కాబట్టి ఇద్దరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకోకపోయినా పెళ్ళి అనే బంధంతో దగ్గరయ్యి ఒకరి మనసులో ఒకరు చేరిపోయారు కాబట్టి ఆ తాలిబంధానికి బలం చేకూరింది. తాలిబంధంతో పాటు మనసులు ముడిపడితే ఆ బంధం ఇంకా బలపడ్డట్టే. మైథిలి జీవితానికి తాలిబంధంతో పాటు భర్త మనసులో స్థానం కూడా ఉంది. పోరాడి గెలుచుకోవాలి ఆమె, తప్పదు. భర్త బలహీనుడు అని వదిలేసుకుని వేరే జీవితంలోకి వెళ్ళలేదు కదా, అందుకే ఇక్కడే ఉండి పోరాడాలి. అది ఇప్పుడు మైథిలికి అయిన జ్ఞానం. కాలం గాయం చేసి మొదట ఆమె మొండితనాన్ని దూరం చేసింది. ఆమె చదువు నేర్పిన జ్ఞానం తొందర పడకూడదు, దారులు వెతకాలి అని నేర్పింది. అందుకే ఆమె జీవితం నిలవపెట్టుకోవటానికి ఆమె సిద్ధమవుతుంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మెల్లిగా డోర్ తట్టింది. మనసులో దొంగ ముఖమోడు నా కోసం బయట వెయిట్ చేయలేదు, రూమ్కొచ్చి తలుపేసుకున్నాడు, నాకు తలుపు తట్టే పరిస్థితి తెచ్చాడు అని అనుకుంటూ మనసులో నవ్వుకొని, అయినా నేనేమైనా పరాయిదాన్నా, పరాయి వారి గదినికి వెళ్తున్నానా? అతని మదిలో చేరాను, అతని గదిలో చేరే హక్కు నాకు తప్ప ఎవరికి ఉంది అని ఈసారి తలుపు గట్టిగా కొట్టింది. ఆదిత్య ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. వస్తుందా రాదా దొంగ మొకంది, నా మదిలో స్థానం దానికి అని తెలిసి నా గదిలో దానికి హక్కు అనేలా రావాలి అని కూర్చున్న ఆదిత్య పెదవులు విచ్చుకున్నాయి తలుపు శబ్దానికి. ఆదిత్య వెళ్ళి తలుపు తీశాడు. చక్కటి పరిమళంతో ఆమె మనసుకు ఆహ్లాదం ఆహ్వానం పలికింది రూమ్. మైథిలి తల వంచుకొని చీరకొంగు వేలుకు చుట్టుకుంటుంటే ఆదిత్య తన దగ్గరికి వచ్చి ఆమెను తన గుండెలకు పొదువుకొని తన గదిలోకి ఇద్దరు కుడికాలు ముందు పెట్టి వెళ్ళారు. లోనికి వెళ్ళిన మైథిలికి ఎంత ఆదిత్య తన భర్త అయినా అతనితో ఎన్నో రాత్రులు తీయగా గడిచిన మధ్యలో ఎడబాటు అనే సమస్య ఉండటం వల్ల ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ అతనితో అని ఆ తీయని తలపులతో కాస్త బిడియంగా మెల్లిగా రూమ్ని చూస్తూనే ఉంది. అప్పటి వరకు తను ఎన్నో ఆలోచనలో ఉన్న తన మనసు ఆలోచనలు మొత్తం ఆ గది గడప అవతల వెళ్ళిపోయాయి. ఆదిత్య మనసులో ఆమె ఏంటి అని ఆ గది గోడలు వారి గత జీవితంలో తీయని జ్ఞాపకాలను గుర్తు చేస్తుంటే ఒక్కసారిగా మైథిలి ఆశ్చర్యంగా ఆదిత్య ముఖంలోకి చూసింది. ఆమె ముఖంలో మెరుపుని ఆదిత్య ఆనందంగా ఆస్వాదిస్తూ మైథిలిని కౌగలించుకుని, నా గదిని వదిలి వెళ్ళావు కానీ నా మదిని వదిలి వెళ్ళలేదు అని ఆమె నుదుటిపై ముద్దు ఇవ్వగానే మైథిలి వారి ఎడబాటులో ఆదిత్యాన్ని మరిచిపోలేదు కానీ ఇక మరలా జీవితంలో అతనితో ఆమెకు గడిపే రోజులు లేవు అని అతనితో గతంలో ఉన్న వాటిని జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉండలేను అని ఆమె మనసు మొత్తం చదువు మీద, పుట్టిన కొడుకు మీద ఉంచుతూ ఆమె జీవితాన్ని కొనసాగించింది. కానీ ఆదిత్యకి మైథిలి తప్ప వేరే ప్రపంచం లేదు. ఆ గది దాటి వస్తే పింకీతో ఏదో జీవితం సాగింది. అతని మనసు, అతని దేహం ఆమె కోసమే. ప్రతి రాత్రి తీయగా కలలు కనింది అని ఆ గది చెబుతుంటే మైథిలి ఒక్కసారిగా ఆదిత్యాన్ని గట్టిగా కౌగలించుకొని ఇష్టంగా ఆమె బిగించిన చేతులు అతనికి మనసుకు హాయినిచ్చాయి. ఆమె స్పర్శ కోసమే, ఆమె పొందు కోసమే ఆ గదిలో ఎన్నో నిద్రలేని రాత్రులు. భగవంతుడు ఒకటి చెయ్యాలి మమ్మలను అన్నట్టుగా అతను కోరిన కోరికలు భగవంతుడు ఈరోజు నెరవేర్చాడు అని అతను ఎంత ఆనందంగా ఉన్నాడో. ఆదిత్య బంధాన్ని నిలవపెట్టుకునే దాంట్లో అసమర్థుడిగా ఉన్నాడేమో కానీ ఆమెను ప్రేమించే ప్రేమలో అసమర్థుడుగా లేడు. అందుకే భగవంతుడి అతని స్వచ్ఛమైన ప్రేమకు ఆమెను కానుకగా ఇచ్చేశాడు. మైథిలికి ఆ గదిని చూశాక అతని మది ఇంకా స్పష్టంగా కనిపిస్తున్నట్టే ఆమె కోసం అతను ఎంత తపించిపోతున్నాడు అని ఆమె మనసుకు రాగానే అంతటి ప్రేమను తట్టుకోలేక ఒక్కసారిగా ఆదిత్య పెదవులు అందుకుని తీయని ముద్దుని అతనికిస్తూ అతని ప్రేమను ఆమె చవిచూస్తూ ఆమె ప్రేమను అతనికి చూపిస్తూ ఉంటే గత 5 సంవత్సరాలుగా పడిన వేదన, బాధ అన్నీ ఇద్దరు మరిచిపోయారు. వారి కోసం వసంతంలా వారి జీవితం ఎదురు చూస్తుంటే ఆ జీవితాన్ని దక్కించుకోవటానికి ఇద్దరు తమ వంతు ప్రయత్నం తాము మనస్ఫూర్తిగా ఒకరికి ఒకరం అనేలా, ఒకరి కోసం ఒకరం అనేలా తీర్చిదిద్దుకోవాలి అని ఇద్దరికీ కూడా ఎడబాటు నేర్పిన ఒక పాఠం. ఆదిత్య తన ఆలోచనలు మొత్తం బెడ్రూమ్ గడపన అవతల వదిలేశాడు. తన ఆరోగ్య పరిస్థితి ఏంటి అని కూడా ఆలోచించలేదు. తన ఎదురుగా ఉన్నది తన భార్య, తన మదిలో ఉన్న భార్య. ఆమెతోనే అతనికి జీవితం కావాలి. ఆనందకరమైన జీవితం కోసం అతను ఎదురుచూపులు ఫలించాయి. ఇక తట్టుకోలేక మైథిలిని అమాంతంగా ఎత్తుకున్నాడు. ఆదిత్య ప్రేమగా ఎత్తుకోగానే మైథిలి ఇష్టంగా ఆదిత్య మెడ చుట్టూ చేతులు వేసింది. వెంటనే ఆదిత్య గిరాగిరా తిప్పేశాడు. ఇద్దరికీ ఆ క్షణం గత జీవితం ఏంటి, భవిష్యత్ ఏమిటి అనేది ఇద్దరికీ అవసరం లేదు. ఆ క్షణం వారు అనుభవించిందే ప్రేమ వారికి కావాలి అది అని నిలిచిపోతే కాలం అలా నిలిచిపోతే చాలు అన్నట్టుగా ఆ ఇద్దరి సంతోషాన్ని ఆ గదిలో ఉన్న ప్రతి వస్తువు పులకించి పరవశించి చూస్తున్నట్టుగా అనిపించింది ఆదిత్యకి. ఎందుకంటే వాటితో ఎన్నో జ్ఞాపకాలు పంచుకున్నాడు. ఈరోజు ఆదిత్య ఆనందాన్ని చూస్తూ పంచభూతాలకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. అందుకే ప్రకృతి కూడా వారికి సహాయంగా వరుణుడు చల్లని వర్షాన్ని కురిపిస్తున్నాడు. పులకించిన పుడమి తల్లి నుంచి వెదజల్లుతున్న పరిమళాలలో నుంచి ప్రకృతి కాంతగా ప్రణయానికి సిద్ధంగా రతీదేవిలా మైథిలి మారుతుంది.
మైథిలి పులకింతలను ఆమె తనువు తుల్లి పడుతుంటే, పులకింతలకు తనువు తుల్లి పడుతుంటే ఆదిత్యలో అగ్ని మెల్లగా రాజుకుంటుంది. రాజుకున్న అగ్ని కాస్త మన్మధుడుగా మారుతూ మోహాల తాపాలతో దేహాల తడబాటులు ఇద్దరివి ఒకరికి ఒకరికి కనిపిస్తున్నాయి. వారి ఇరువురిని చూసి పులకించి పులకించి మెత్తటి పూల పాన్పు మీకోసం సిద్ధంగా ఉన్నాను అని పిలుస్తుంటే ఆదిత్య మైథిలిని ఆ పాన్పుపై చేర్చి ఆమెతో పాటు తను చేరిపోతూ ఇరు దేహాలపై మోహపు బరువులకు బిగిసిపోతున్న వస్త్రాలు, ఒకరు మంచు కన్యలా, ఒకరు నిప్పు పర్వతంలా, ఒకరికి ఒకరు పెనవేసుకుంటుంటే మేము ఉండలేము మీ చెంత అని వస్త్రాలు ఒకటికి ఒకటి అలా వెళ్ళిపోతుంటే ఒకటికి ఒకటి తొలుగుతూ మైథిలి అందములను మరింత ఎక్కువ చేస్తుంటే ఆమె కోసమే ఎదురుచూసే అతను ఆమె మనసారా పిలిస్తే నిలవలేస్తాడా? ఆమెపై చేరి, ఆమెలో చేరి దేహాల తాపానికి హృదయాల పులకింతలకు ఇద్దరు దేహాలపై నీరు చేరగా వారు పడే శ్రమకు వెన్నెలమ్మ మురిసిపోయి చల్లని చూపులు చిరుగాలితో చేరి వారి తనువులకు చిరుగాలిని పంపించింది. బయట జడివాన కురిపించిన వారి ప్రణయము ప్రేమ ప్రళయముగా మారుతూ ఆగిపోయిన జీవితాన్ని మరలా తిరిగి తెచ్చుకున్నారు. ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఒకప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఒకరి కోసం ఒకరు, ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ ఆ రేయి తీయగా చేసుకుంటూ నా భార్యను దూరం చేసుకుని నేను ఎంత బాధపడ్డాను, ఎంత ఆనందాన్ని దూరం చేసుకున్నాను అని ఇక అటువంటి రోజులు రాకూడదు, రాకుండా చేసుకోవాలి అని ఆదిత్య తనకు తాను శపథం చేసుకున్నాడు. మైథిలి చూపిస్తున్న ప్రేమానురాగాలను ఆస్వాదిస్తూ ఆమె ప్రేమలో కొట్టుకుపోతున్నాడు. చేజారిన జీవితం చేతిలోకి వచ్చింది. ఇక పొరపడి కూడా వదులుకోకూడదు. నా జీవితం కోసం నేనే పోరాడాలి. అందమైన కాపురానికి చెదపడితే తొలగించుకోవాలి కానీ కాపురాన్ని వదిలేసుకోకూడదు అని మైథిలి తనకు తాను చెప్పుకొని తన భర్త ప్రేమను ఆస్వాదిస్తూ అతని ప్రేమలో మునిగి తేలుతుంది. అలా ఆ రోజు ఇద్దరి మధ్య దూరమైన మనసులు కలిశాయి, దూరమైన జీవితం దగ్గరైంది. అందమైన కాపురం కళ్ళ ముందు కనపడుతుంది. ఇక అలా ముడిపడిన కాపురంలోకి ఏ దుష్టశక్తులు వచ్చినా ఇద్దరూ ఎదుర్కోవటానికి సిద్ధపడిపోయే అంత బలం వారి బంధంలో బలపడింది. లహరి మైథిలి రేపు కేసు రిటర్న్ నువ్వే తీసుకుంటావు అని అంత కాన్ఫిడెంట్గా చెప్పి ఆదిత్య కోసం అంత మురిపంగా వెళితే తట్టుకోలేక ఉడికిపోతుంది. ఆమె గదిలోకి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసింది. అతను లహరి మాయలో ఉన్న ఒక లాయర్. ఆమె చెప్పిన దాని ప్రకారం అతను ఆమెను అన్ని రకాలుగా లా నీ పక్కనే ఉంది, ఎందుకలా భయపడతావు, ఆమె ఏదో బెదిరించి ఉంటుంది అని అన్నాడు. లహరి నా అంతటా నేను కేసు రిటర్న్ తీసుకుంటా అని ఎలా అంటుంది అని లహరి అంటుంటే ఆ లాయర్ జిక్కి, చూడు లహరి, నువ్వు ఊరక అక్కడుండి భయపడుతూ నన్ను ఇక్కడ భయపెడుతున్నావు, ఇవన్నీ వద్దు కానీ మీ ఇంటికి నేను వచ్చేస్తా, నువ్వేదో ఒకటి చెప్పు, అక్కడ పరిస్థితులను బట్టి నేను కూడా నీకు హెల్ప్ చేస్తా అంటుంటే లహరి నిజమే జిక్కి, వచ్చేసేయ్, నేనేదో ఒకటి చెప్తాను అని అన్నది. సరే రేపు ఉదయం నీ ఎదురుగా ఉంటా అని ఫోన్ పెట్టేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.